ఉండొచ్చు పొందొచ్చు కానీ అందరూ మోక్షానికి వెళ్ళిపోరుగా పునర్జన్మ ఉంటుందిగా ఏ శరీరంలోకి వెళ్ళినా ఆటలు ఉంటుందిగా ఏ శరీరంలోకి వెళ్ళినా దప్పిక ఉంటుందిగా ఏ శరీరంలోకి వెళ్ళినా భార్యాబిడ్డలు ఉంటారుగా ఏ శరీరంలోకి వెళ్ళినా సంతోషంగా సుఖంగా ఉండాలన్న కోరిక మాత్రం ఉండిపోతుందిగా తన కొరకు తానేమీ చేసుకోలేకపోయానని జీవులు బెంగపెట్టుకుంటారని పరమేశ్వరుడు ఒక సంవత్సరం మొత్తం మీద దేశకాలముల ఎందు సృజించిన పరమోత్కృష్టమైన తిథి అక్షయ తృతీయ దాని పేరే అక్షయ తృతీయ అది ఒక్క వైశాఖ మాసంలోనే ఈ తృతీయకి గొప్పతనం ఏంటంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి జీవుడు ఇంకొక శరీరానికి వెళ్ళిపోయినప్పుడు కూడా చేసిన పుణ్యాన్ని అనుసరించే ఇస్తారు కర్ణుడి యొక్క కథలోంచి నుంచి వచ్చింది తృతీయ అక్షయం అంటే అది ఖర్చయిపోవడం ఉండదు ఆకలి తీరాలి ఏ జన్మలో ఉన్నా నాకు కడుపు నిండా అన్నం దొరకాలి నేను నలుగురికి పెట్టుకోగలగాలి అనుకున్నవాడు అక్షయ తృతీయ తిథినాడు బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చుకోవాలి అంటే కసిని బియ్యం ఏదో రెండు దుంపలో రెండు కూరగాయలు కాస్త చింతపండు రెండు మిరపకాయలు ఓ పండు తీసుకొచ్చి ఇస్తారు స్వయం పాకం ఇచ్చుకుంటే జన్మ జన్మాంతరముల ఎందు కడుపు నిండా తాను తిని తన చుట్టూ ఉన్న వాళ్ళకి పెట్టుకుంటాడు ఒంటికి బట్టకి లోటు రాకుండా నేను ఎప్పుడూ చక్కగా బట్ట కట్టుకుని ఉండగలగాలి అంటే దాని అర్థం మనుష్య జన్మ కావాలి ఆ మనుష్య జన్మలో చక్కగా ఒంటి నిండా బట్ట కట్టుకుని ఉండగలగాలనుకోవాలంటే అంచు కలిగిన బట్ట పంచల చాపు తీసుకొచ్చి బ్రాహ్మణుడికి దానం చేయాలి అన్నిటికన్నా దారుణమైన శాపం ఏమిటో తెలుసా జీవితానికి నీరు దొరకదు అందుకే చేసిన పాపం తరిమితే దాహంతో అలమటించిపోతాడు అలమటించిపోతే పదో రోజున ధర్మోదకాలు విడిచిపెట్టిస్తాడు ఆ నీళ్లు తాగమంటారు అప్పుడు తాగుతాడు అది కూడా మీరు ధర్మశాస్త్రం చదివితే కొన్ని కొన్ని చోట్ల చెప్పిన మాటలకు భయపడతారు కొడుకు అధార్మికుడైపోతే కొడుకు గాయత్రీ మంత్రం చేసే అధికారాన్ని కోల్పోతే సరే ఇంకా నేను కొన్ని కారణాలు చెప్పడం ఎందుకు సభాముఖంగా అప్పుడు ఆ కొడుకు చేత్తో విడిచిపెట్టినా తాగనివ్వను ఆ కొడుకు స్థా స్నానం చేసినప్పుడు మర్మావయోముల వద్దయున్న వింట్రుకల మించి పడిన నీళ్ళని తాగమంటారు నువ్వు అలా పిలిచా ఓ కొడుకుని అందుకని అలాగే తాగని చెప్తారు బాహుమూలములలోంచి పడిన నీటి బిందువుల్ని తాగమంటారు అందుకని కనీసంలో కనీసం ధర్మంలో ఉన్నవాడు ఎవడైనా వచ్చి కసి నీళ్ళు ఇస్తే తాగనిస్తారని అయ్యా అందరూ రండి అందరూ రండి అని కొడుకు పిలుస్తాడు ప్రేమ ఉన్న వాళ్ళందరూ వెళ్ళి ధర్మోదకాన్ని విడిచిపెడతారు ఆ నీళ్లు తాగుతాడు ఆ దరిద్రం లేకుండా శరీరం విడిచిపెట్టిన తరువాత ఉత్తర జన్మలలో కూడా కావలసిన నీళ్లు దొరికి హాయిగా దాహంతో కొట్టుకోవలసిన అవసరం లేకుండా ఉండగా ఉండేటట్టు చెయ్యగలిగిన తిథి ఒక్క అక్షయ తృతీయ మాత్రమే అక్షయ తృతీయ నాడు పూజ బాగా కడిగేసి లేకపోతే కుండ బాగా కడిగేసి దాంట్లో చక్కగా నీళ్లు పోసి అప్పటికప్పుడు తాగడానికి యోగ్యంగా ఉండాలి మట్టి కంపు కొట్టకూడదు నీళ్లు పోసి అవకాశం ఉంటే అందులో చక్కగా కాస్త లాంటిది కొద్దిగా కర్పూరం కలిపి ఆ ఉదక భాండం అంటారు ఆ నీటి పాత్రని తీసుకొచ్చి ఆ కూజానో కుండనో బ్రాహ్మణుడికి దక్షిణతో కలిపి దానం చేస్తారు ఓపికని బట్టి ఆరో పదకొండో పదహారో నూట పదహారులో ఏది ఉంటే అది దాని చేత ఆకలి దప్పిక తీరుతాయి ఇంకా విశేష ఫలితాలు ఏవి అంటే వేసవి కాలం కాబట్టి చెప్పుల జతిస్తారు గొడువిస్తారు ద్రవ్యం ఇస్తారు అక్షయ తృతీయ నాడు తప్పకుండా దానం చేసుకోవాలి అది కూడా నేను మీతో ఒక మాట చెప్తున్నాను భర్త వచ్చి దానం చేస్తే చాలు కానీ ప్రయత్నపూర్వకంగా సువాసిని అయిన స్త్రీ ఐదోతనం ఉన్నటువంటి ఆడవాళ్ళు భర్తతో కలిసి వచ్చి చక్కగా బ్రాహ్మణుడికి ఇచ్చేటప్పుడు అథవా రెండు జాకెట్టు బట్టలు పెట్టి అందులో పసుపు కుంకాలు పెట్టి ఇచ్చుకుంటే ఇవ్వగలిగో చీర ఇస్తే మంచిది గాజులు పసుపు కుంకం ఇచ్చుకుంటే జన్మ జన్మాంతరములకు యోగ్యమైన భర్తతో సువాసినిత్వాన్ని పొందుతారు అక్షయం కదండి అది ఖర్చు అయ్యేది కాదు కాబట్టి రేపటి తిథిని జార విడుచుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోట్లేదు తృతీయ నాడు బంగారం కొనుక్కోవడం అంటే పాపం కొనుక్కోవడం కలిపురుషుడు బంగారంలో ఉంటాడు అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కోమని ఎవడు చెప్పాడో నాకు అర్థం కాదు ఎక్కడా అలాగా అక్షయ తృతీయ నాడు ఉతక భాండం దానం చేయాలి స్వయం పాకం ఇవ్వాలి ద్రవ్యం ఇవ్వాలి చెప్పుల జత ఇవ్వాలి లేకపోతే గొడుగు ఇవ్వాలి లేకపోతే బట్టలు ఇవ్వాలి అంతేకాని ఇలాంటి పిచ్చి పనులు చేసి బంగారాలు కొనుక్కుని ఇంట్లో పెట్టుకోరు పాపం వృద్ధి అవుతుంది అక్షయం అవుతుంది